బోనం చెల్లించి పట్నం వేయడం అయితే అయిపోయింది. ఇంకా రాత్రి ఒంటి గంటన్నర వరకు కూడా నిద్ర పోయి లేచిన తర్వాత అయితే వస్తూ ఉంటే జనం చూడండి. హలో అండి, ఇదివరకే వేలాల జాతర అని ఒక వీడియో అయితే షేర్ చేశాను కదండి. ఇంకా ఆ జాతరలో అయితే ఇలా పట్నానికి సంబంధించి అంతా రెడీ చేసి ఉంచే వరకైతే పెట్టానండి. ఆ వీడియోలోనైతే ఇంకా ఒగ్గ
రిక్క పంట వ్యవహారం ఉద్యోగం చల్లగా ఉంటే విజ్ఞాతం మొక్కి నీళ్ళు ఆరించి కొబ్బరికాయ కొట్టి అస్సలేయండి పట్నం మీద.
మన వేలాల మల్లన్న కళ్యాణం చేసి ఇంకా అదంతా వాయిస్ ఉన్నది ఉన్నట్టుగా అలాగే ఉంచేసానండి. పెద్దల పేర్ల మీద చదివింపులు, ఇంకా మన వంశం తాత ముత్తాతల పేర్ల మీద అయితే ఇంకా చదివించల కార్యక్రమం అలాంటివన్నీ ఉంటాయండి. ఇంకా చక్కగా బోనం నైవేద్యం పెట్టేటప్పుడైతే మేము మూతికి అలా కొంగు పెట్టుకొని చక్కగా ఐదు ఆకుల్లో అయితే నైవేద్యం అయితే పెట్టి ఉంచాము. ఇంకా పట్నానికి సంబంధించిన ఏర్పాట్లు, జాకెట్ పీసు, కనుము, కొడుక అన్నట్టుగా అన్నీ పెట్టాను. ఇంకా బోనం, బెల్లం శాఖ, పెరుగు అవన్నీ అయితే ఇంకా ఒగ్గన్న చెప్పినట్టుగా అయితే వేస్తున్నాము. మైసచ్చి పొగలు, గుగ్గిలం పొగలు అన్నట్టుగా ఇంకా మల్లన్న దేవుడికి మైసచ్చి పొగలు అని ఇంకా అగ్గి రవ్వలు అయితే చేసి అగ్గి రవ్వలు అయితే మైసచ్చి గుగ్గిలం అన్నట్టుగా అయితే ఇంకా పొగ అయితే వేస్తున్నాము. ఇంకా ఆ వేలాల గట్టు మల్లన్నకైతే ఇంకా మరి మేమైతే ఈ సంవత్సరం వేలాల జాతరలో తీసుకున్న బోనం పట్నం వేయడము, ఇంకా మా పిల్లల్ని చక్కగా ఆశీర్వదించమని అయితే చెప్పాము. ఇంకా అందరూ అయితే పెళ్ళిళ్ళకు ఎదిగి ఉన్నారండి. ఇంకా వచ్చే సంవత్సరం వరకు ఆ వేలాల మల్లన్న ఆశీస్సులు వాళ్ళపై ఉండి చక్కగా కళ్యాణం అయి జంటలు అయిన తర్వాత ఇంకా మళ్ళీ వేలాల జాతరకైతే వస్తాము అన్నట్టు ఇంకా ఒగ్గన్నకైతే చెప్పి అక్షింతలు అయితే వేయించాను. ఇంకా ఫోర్టీన్ మెంబర్స్ కలిసి వెళ్ళి ఇంకా వేలాల జాతర మొక్కులు అయితే తీర్చుకొని అయితే వచ్చేసామండి. ఇంకా ఇదివరకైతే వేలాల జాతర వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. ఈ వీడియో కూడా ఎండ్ వరకు చూడండి.
అట్నే పట్నం మీద వేయండి. మీ ఇంటి పేరు, మీ పేరు, పిల్లల పేరు ఒక పదో ఇరవై రూపాయలు పెట్టేసి మీ పేరు మీద. కస్తూరు వారిలో రమ మారో శ్రీనివాసో రమ లక్ష రమ రే రమ బాల అనురాధ రమ కస్తూరు వారిలో రమ మారో సాగికృష్ణ రమ లచ్చ రమ రే రమ బాల హరికృష్ణ రమ లచ్చ రమ రే రమ బాల భూమయ్య రమ లచ్చ రమ రే రమ బాల సత్తమ్మ రమ. అంతేనా? సహ కుటుంబం రమ సల్లం వర్దెల్లే రమ కస్తూరు వారిలో రమ బాల మహేందరు రమ లచ్చ రమ రే రమ మారు నవనీత రమ లచ్చ రమ రే రమ మారు మౌనవికో రమ. అంతేనా?
సా కుటుంబం రమ సల్లం వద్దిర్లే రమ. ఓల గట్టన్న రమ తోడై ఉండాలే రమ. దార్ల గట్టన్న రమ దాపై ఉండాలే రమ. ఎవరు వందు నారమ ఉజారు వందు నారమ. పాడి అందు నారమ పంట వందు నారమ. ధనవారి ఎప్పారు ఓదల మల్లయ్య నీకు, ఓదల మల్లయ్య నీకు, కోరవెల్లి మల్లయ్యకు, ఐలవని మల్లయ్యకు, యాలాల మల్లయ్య నీకు, పర్వతాల మల్లయ్యకు, పాతాల గంగమ్మ నీకు, గంగమ్మ గౌరమ్మ నీకు, పైరిపాల దేవి నీకు, విష్ణువార లక్ష్మీదేవి, బొమ్మవార సహస్రమ్మ, శనివార పారదేవి, ఏమడాల రాయనకు, ఏమవాడ భీమన్నకు, ఏమవాడ బద్దిపోతు, ముత్యాల పోషమ్మ నీకు, పౌడాల పోషమ్మ నీకు, ఎరువు శవ నీకు, ఎల్లార ఓ శవ నీకు, బోయిల బో అన్న నీకు, బొక్కల అన్న నీకు, తిరుపతి వెంకటేశ్వరకు, బద్ది రాములకు, ఇలేనుకుంట రాములకు, ఇజ్జి అంకుశాకు, మేడార సమవ్వ నీకు, మేడార సానవ్వ నీకు, పత్రసార మల్లన్నకు, సాయిబాబా సాయి నీకు, అయ్యప్ప సాయి నీకు, కొండాటు అంజన్న నీకు, ధనవారి పారు డెబ్బై ఒట్ల దేవతలకు.
ఇదిగో మన గట్ట పేరు అన్ని దేవుళ్ళు.
ధనవారి పారు కట్టుదారు మల్లన్నకు, కోదల మల్లయ్య నీకు, కోరవెల్లి మల్లయ్యకు, ఏలవని మల్లయ్యకు, యాలాల మల్లయ్య నీకు, పర్వతాల మల్లయ్యకు, పాతాల గంగమ్మ నీకు, గంగమ్మ గౌరవ గైరిపాల దేవి నీకు, విష్ణువార లక్ష్మీదేవి, బొమ్మార శనివార పారదేవి, ధనవారి పారు డెబ్బై ఒట్ల దేవతలకు.
అది ఉందా?
ఓడి పట్టని
లక్ష్మీనారాయణ పేరు మీద అన్ని దేవుళ్ళు,
ధనవారి పారు లక్ష్మీరాజాని ఇల్లు అమ్మ మాకు రామ రే రామారు లక్ష్మీరాజ మహోరమ. కోరవెల్లి మల్లయ్యకు, ఐలవని మల్లయ్యకు, యాలాల మల్లయ్య నీకు, పర్వతాల మల్లయ్యకు, పాతాల గంగమ్మ నీకు, గంగమ్మ గౌరమ్మ నీకు, దేవి నీకు, విష్ణువార లక్ష్మీదేవి, బొమ్మవార సహస్రమ్మ, శనివార పాద వేమవార రాయ నాకు, వేమవాడ భీమన్న సత్యరామ రే రమ బాలకృష్ణ రమ.
అన్ని దేవుళ్ళు, అన్ని దేవుళ్ళు. అన్ని దేవుళ్ళు.
కోయల మల్లయ్య నీకు, కోరవెల్లి మల్లయ్యకు, ఏలవని మల్లయ్యకు, యాలాల మల్లయ్య నీకు, పర్వతాల మల్లయ్యకు, పాతాల గంగమ్మ నీకు, గంగమ్మ గౌరమ్మ నీకు, గైరిపాల దేవి నీకు, విష్ణువార లక్ష్మీదేవి, బొమ్మవార సహస్రం, వేములవాడ రాయన్నకు, వేములవాడ భీమన్నకు, వేములవాడ బద్దిపోతు, ముత్యాల పోషమ్మ నీకు, పౌడాల పోషమ్మ నీకు, ఏడు రక ఇళ్ళకు, ఎల్లార ఓ శవ నీకు, అయ్యల బీరయ్య నీకు, అక్కల మాంకా నీకు, బోడ బో అన్న నీకు, బొక్కల అన్న నీకు, ధనవారి ఎప్పారు డెబ్బై ఒట్ల దేవతలకు.
ఉన్నారా?
సకారెలల్లా రమ ఏడి రాజయ్య రమ, ఏడి రాజయ్య రమ, ఏడి దమ్మయ్య రమ. శివ శివ అన్నారు రమ, సెలవు వెళ్ళే రమ. ఆర్ఆర్ అన్నారు రమ, లోక వెళ్ళిరు రమ.
పేడు పెద్దలు రమ పన్నయ్య భక్తుల్లా రమ చిత్తా బంధువుల్లా రమ సుస్కులేరు రమ నిమ్మై తోటల్లా రమ నీలోయవాయే రమ పూలై తోటల్లా రమ పూలోయవాయే రమ.
పిల్లగాళ్ళ పేరు మీద చెప్పియచ్చా? పిల్లగాళ్ళ పేర్ల మీద చెప్పియచ్చా? నీ కోడలు చెప్పు. కోడలు
ఉన్నోళ్ళు ఉన్న ఉంటనో ఉన్నోళ్ళ పేరు లేకుంటానో లేరు అని చెప్పు.
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు మరి నువ్వు గట్ల చెప్పకపోదు.
బాపు చెట్పల్లి పద్మ
కోడల పేరు చెప్పు, చెప్పచ్చట. ఉన్నారు అని అన్నాడు.
సకారిల్లల్లా రమ బాల నిశాంతో రమ
తేజ అట, తేజ.
సకారిల్లల్లా రమ బాల తేజ రమ. అంతేనా? సాధనమాలు రమ కోదల మల్లయ్య నీకు కోరవెల్లి మల్లయ్యకు ఐలవోని మల్లయ్యకు యాలల మల్లయ్య నీకు పర్వతాల మల్లయ్యకు
కస్తూరి మళ్ళీ
కస్తూరు హరిలో రమ బాల మల్లేశు రమ
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళు రాని
లచ్చ రామ రే రమ బాల రణవ రమ లచ్చ రామ రే రమ బాల శశికుమారు రమ లచ్చ రామ రే రమ బాల శ్యామకుమారు రమ సా కుటుంబం రమ సల్ల మధ్యలే రమ.
శశికుమార్, శ్యామ్ కుమార్.
మూడు
ఈ పిల్లగాళ్ళందరికీ పెళ్ళిళ్ళు కావాలి, మంచిగా ఆశీర్వదించు.
అసలు ముక్కురి మంచిగా
కట్నాలు వేసిర్రు. ఇప్పుడు పాపం తల్లిదండ్రుల పేరు చెప్తానంటే, తల్లిదండ్రుల పేరు చెప్తానంటే నువ్వు బతుకున్నదాని సరిగ్గా
కట్నాలు ఎక్కువ కట్నాలు ఎక్కువ కావాలి అమ్మ. అట్లా మా పేర్లు చెప్తారుగా. అయితే కొందరు లేని వాళ్ళు ఉన్నోళ్ళ పేరు మొదలు చెప్పి లేని వాళ్ళ పేరు వెనక తిరిగి, అందుకే నేను అడిగిన.
అదే అదే ఆయన వాళ్ళ తల్లిదండ్రుల పేరు చెప్పిండు కానీ
సాయం తీయడం మీ కూచిది కాలు రెక్క పంట వాళ్ళ ఎవరు ఉద్యోగం చల్లగుంటే మళ్ళీ ఏడాదికి గిట్టాత మొక్కి అస్తాలు వేసి నీళ్ళారించి కొబ్బరికాయ కొట్టాలి.
సరే, ఈ పిల్లగాళ్ళకైతే అక్షింతలే అక్షింతలు వేసుకుంటారు. అయింది అత్తాలే.
ఇటు బ్రో లైట్ అటు చూపించు అట్లా.
అవాళ్ళ పెట్టుకోండి.
ఆ.
ఏ దినేష్ ఇట్రా, దినేష్ అంద మొక్కద్దా?
కాలు మొక్కాలి, కాలు మొక్కాలి.
అందరికి పెళ్ళిళ్ళు కావాలి, ఇట్రా దినేష్.
ఈయనకి చెప్పాను మొదల
బాబు అలాగే సంతానం కావాలని.
ఉన్నాను ఒక నీ వల్ల ఆత్మారయ్యో నీ ఊరు మండపలో దేవుడా బౌడా వల్లే నీ కంచి జోకులు మొత్తం వల్లన్న ఆత్మారయ్యో నీ కంగల పలుకులు రావయ్యా బౌడా వల్లేయా నీ దుషార్బియాలు మల్లన్న ఆత్మారయ్యో నీ దుర్వశలు దేవుడా బౌడా మల్లయ్యా కుండతో బోనం చేసి మల్లన్న ఆత్మారయ్యో కుండతో బోనం చేసి గండ దీపం పెట్టి బండారు గొప్పేరు ఓడా బౌడా మల్లే. నీ నెట్టి చుక్కుడుగా మల్లన్న ఆత్మారయ్యో నీ మేకల మధ్య గలో రామయ్యా బౌడా మల్లే. నీ గంగణ తానాలు మల్లన్న ఆత్మారయ్యో నీ గటు చేసు ఓ దేవుడా బౌడా మల్లే. నీ మకలు దొక్కిన బండా మల్లన్న ఆత్మారయ్యో నీ మర్మన్మ దేశము దేవుడా బౌడా మల్లే. కోరేలు గుల్లల మల్లన్న ఆత్మారయ్యో నువ్వు కోరటగా ఉన్నావు దేవుడా బౌడా మల్లే. ఐలేను గుల్లల మల్లన్న ఆత్మారయ్యో నువ్వు అనగర్భను దేవుడా బౌడా మల్లే. అత్యంత తీసుకొని మంచి కళ్యాణంలో కళ్యాణమే తోరమలో సమారమం జవాన్ పెద్దల కళ్యాణమే దేవుడమలే సమారమం మల్లె దేవి కళ్యాణమే కులాకేతమా సమారమం.
నైట్ నుండి ఈరోజు తెల్లవారే వరకు కూడా జనం బార్లు తీరి వస్తూనే ఉన్నారు. ఇంకా మేమైతే పన్నెండు తర్వాత అయితే తెల్లవారుతుంది అన్నట్టుగా ఒకటిన్నరకైతే లేచి ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసామండి. మరి మా ఇంటి ఇలవెల్పు అయినటువంటి వేలాల గట్టు మల్లన్న జాతర మీకు ఎలా అనిపించింది? ఇంకా ఇంటికి వచ్చి అయితే మార్నింగ్ పూజ రొటీన్గా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఇంకా బోనం తీసుకువెళ్ళి గోమాతకైతే పెట్టేసి వచ్చాను. మా ఇంటి దగ్గర అయితే గోమాత ఉంటుంది కదా, ఇంకా పట్నం కొట్టడం, అత్తాలు వేయడం, ఇంకా పెద్దల పేరు మీద చ కట్నం చదివించడం ఇలా ఉంటుంది.